Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు ఎండు రొయ్యలు టమాటో కర్రీ చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇదివరకు ఒక వీడియో పెట్టానండి, ఎండు రొయ్యలు ఫ్రై ఓన్లీ. ఇదేమో టమాటా వేసి చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. ఇవి ఈ సైజు రొయ్యలు తీసుకున్నాను, కొంచెం పెద్ద రొయ్యలు. ఇవి ఇలా తలకాయ, తోక, ఇలా ఈ తలపాటు, ఈ తోకపాటు, ఈ మధ్యలో ఇట్లా సన్న కాళ్ళలాగా ఉంటాయండి. ఇవన్నీ ఇది తీసేసి మొత్తము ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ ఇలా పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్లంత ఆయిల్ యాడ్ చేసేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఈ క్లీన్ చేసి పెట్టుకున్న ఈ రొయ్యలు ఇలా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక 2 to 3 minutes అండి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు. హైలో మాత్రం అస్సలు పెట్టొద్దు. లో ఫ్లేమ్లో పెట్టేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతుంటాయి, మంచి వాసన కూడా వస్తుంది. అప్పుడు ఇవన్నీ ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా మరీ ఎక్కువ మాడిపోతే టేస్ట్ బాగుండదండి రొయ్యలు, అందుకని కొంచెం ఒక 2 to 3 minutes వరకే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అలా వేడిగా ఉన్నప్పుడే ఇందులో వాటర్ యాడ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయి కానీ లేకపోతే ఇంకొక కడాయి కానీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని అందులో కొంచెం ఈ డ్రై మసాలా వేసుకోవాలి. షాజీరా చెక్క, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇవి ఫ్రై అయ్యాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు నేను సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్నానండి. మీరు పెద్దది లేకపోతే కనుక 2 మీడియం సైజ్ అయినా చిన్నవైనా సరే కట్ చేసుకోవచ్చు. ఇలా ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్, అందులో ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూను పసుపు వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ పసుపు ఉల్లిపాయలకి బాగా పట్టేదాకా కలుపుకొని ఒక 1-2 మినిట్స్ అలా ఫ్రై చేసుకున్నాక తరిగిన పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇలా పచ్చిమిర్చి అన్ని కర్రీస్లో వేస్తే టేస్ట్ బాగుంటుందండి, ఆ ఫ్లేవర్ వస్తుంది, మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక 1 మినిట్ అలా అయ్యాక ముందుగా ఈ నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్న ఈ రొయ్యలు వాటర్ మొత్తం పిండేసేసి ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఇవి కొంచెం ఇలా వాటర్లో వేసి ఉండడం వల్ల మెత్తగా అవుతాయండి. ఇలా వేసేసి ఈ ఉల్లిపాయల మిశ్రమం ఇదంతా రొయ్యలకి బాగా పట్టేదాకా కలుపుకోవాలి. ఒక 2 to 3 minutes అలానే ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఇప్పుడు మనము ఇందులోకి టమాటా యాడ్ చేసుకుందాము. 2 మీడియం సైజ్ టమాటాలు కట్ చేసేసి పొడుగ్గా కట్ చేసేసి వేసుకున్నాను. మీ ఇష్టం, మీరు ఎలా కట్ చేసుకున్నా సరే కానీ ఇలా వేసేసుకొని ఒక 1 మినిట్ అలానే కుక్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను తగినంత కారం యాడ్ చేస్తున్నాను. అంటే మా ఇంట్లో తినే మోతాదులో వేస్తున్నాను. 1.5 టీ స్పూన్ అంతా తగినంత ఉప్పు వేసేసి ఈ ఉప్పు కారం అంతా ఈ రొయ్యలకి బాగా పట్టేదాకా కలుపుకోవాలి. ఇక్కడ ఒక క్లిప్ మిస్ అయిందండి మిడిల్లో. ఇలా బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని 3 to 5 minutes అలానే మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే కొంచెం టమాటో ఉడికిపోతుందండి. ఇంకో కొంచెం సేపు ఉడికాక కంప్లీట్గా కుక్ అయిపోతుంది టమాటో. ఇలా కలుపుకోవాలి. ఫ్లేమ్ మాత్రం ఇంక్రీజ్ చేయొద్దండి, కంప్లీట్గా సిమ్లో పెట్టుకోండి. తర్వాత 1.5 టీ స్పూన్ అంత ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇది వేసేసి బాగా కలుపుకోవాలి. మీకు ఇంకా కావాలనుకుంటే కొబ్బరి పౌడర్ కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయట్లేను. ఇలా కలుపుకొని ఒక 1 మినిట్ అలా కుక్ చేసుకున్నాక తరిగిన కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఎండు రొయ్యలు ఓన్లీ ఆనియన్ వేసి ఫ్రై చేసిన వీడియో కూడా నా ఛానల్లో ఉందండి, అది కూడా తప్పకుండా చూడండి. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొంచెం చల్లారాక సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఎక్కువ ఫ్యాట్ కూడా ఉండదు, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.